సుమన్ గారి గురించి వీడియోలు చేయమని కొందరు అభిమానుల కోరిక మేరకు ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ ని సెలెక్ట్ చేసుకున్నాం. మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ, నవరస కథానాయకుడు సుమన్ల మధ్య బాక్సాఫీస్ క్లాష్ 2 వారాల గ్యాప్తో వచ్చిన సినిమాలు, వాటిలో ఎవరు విజయాలు అందుకున్నారో అన్నది ఇప్పుడు చూద్దాం. మొత్తం వీరి మధ్య పోటీ అయితే 7 సార్లు వచ్చింది. మొదటిగా 1984లో ఇంటిగుట్టు మూవీతో చిరంజీవి సెప్టెంబర్ 6న రాగా, దానికి ఒక్కరోజు తర్వాత సెప్టెంబర్ 7న బాలయ్య మూవీ మంగమ్మ గారి మనవడు వచ్చింది. వీటికి 2 వారాల గ్యాప్తో సుమన్ నటించిన ఎదురులేని మొనగాళ్ళు రావడం జరిగింది సెప్టెంబర్ 21న. ఇంటిగుట్టు మూవీలో చిరంజీవి, రావు గోపాలరావు, చంద్రమోహన్లో నటించగా డబ్బు కోసం రావు గోపాలరావు చేసిన ఓ దుర్మార్గపు పని చుట్టూ కథ తిరుగుతుంది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా ఆడింది. అయితే బాలయ్య మంగమ్మ గారి మనవడు మాత్రం అతిపెద్ద విజయాన్ని దక్కించుకుంది. పల్లెటూరి చక్కటి ప్రేమ కథగా తెరకెక్కిన ఈ మూవీలో భానుమతి గారు బాలయ్యకు బామ్మగా, సుహాసిని బాలయ్యకు మరదలిగా తమ తమ పాత్రల్లో అద్భుతంగా నటించి ఆకట్టుకున్నారు. ఇక సుమన్ నటించిన ఎదురులేని మొనగాళ్ళు శివకృష్ణ కూడా ఇందులో హీరో పాత్రను పోషించడం జరిగింది. ఇది కౌబాయ్ తరహా కథ, అద్భుతమైన ఫైట్ సీన్లతో ఆకట్టుకున్న సినిమా ఫైనల్ గా యావరేజ్ గా మాత్రమే నిలిచింది. ఇలా చిరు వర్సెస్ సుమన్ వర్సెస్ బాలయ్యల ఈ తొలిసారి క్లాష్ లో బాలయ్య విన్నర్ గా నిలిచారు. ఇక రెండవసారి పోటీ 1985లో వచ్చింది. చట్టంతో పోరాటం సినిమాతో చిరంజీవి జనవరి 11న రాగా, దానికి 13 రోజుల గ్యాప్తో బాలయ్య ఆత్మబలం వచ్చింది. ఆ తర్వాతి రోజున సుమన్ దొంగలు పడ్డారు జనవరి 25న వచ్చింది. కె బాపయ్య డైరెక్షన్లో చిరంజీవి నటించిన చట్టంతో పోరాటం సినిమాలో చేయని తప్పుకు చిరు ఎలాంటి పోరాటం చేశాడో అన్నది కొంత ఆకట్టుకుంటుంది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా నిలిచింది. ఇక బాలయ్య ఆత్మబలం movie love and action drama కాగా ఇది బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూసింది. ఇక చివరిగా సుమన్ మూవీ దేశంలో దొంగలు పడ్డారు మాత్రం అద్భుతమైన విజయాన్ని అందుకుంది. టి కృష్ణ డైరెక్షన్లో వచ్చిన మెసేజ్ ఫిలిం, విజయశాంతి హీరోయిన్. ఇలా ఈ రెండవసారి క్లాష్లో సుమన్ విన్నర్గా నిలిచారు. ఇక మాంగళ్య బంధం మూవీతో సుమన్ ఏప్రిల్ 12, 1985లో రాగా, దానికి 6 రోజుల గ్యాప్తో ఏప్రిల్ 18న చిరంజీవిగా వచ్చారు చిరంజీవి. తర్వాత భలే తమ్ముడు అంటూ బాలకృష్ణ ఏప్రిల్ 27న వచ్చి సందడి చేశారు. వీటిలో సుమన్ మూవీ, చిరంజీవి మూవీలు బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూడగా బాలయ్య భలే తమ్ముడు మాత్రం బాగానే ఆకట్టుకుని విజయ మంచులకు వెళ్ళింది. ఇందులో బాలయ్యకి అన్నగా చంద్రమోహన్ తన తమ్ముడి వల్ల పడే పాటలు బాగుంటాయి. ఈ సినిమాకు డైరెక్టర్ పరుచూరి బ్రదర్స్. ఇలా ఈసారి బాలయ్యదే విజయమైంది. ఇంకా నాలుగవసారి మళ్ళీ 1985లోనే వీరి మధ్య పోటీ వచ్చింది. కత్తుల కొండయ్య సినిమాతో అక్టోబర్ 11న బాలకృష్ణ రాగా, గర్జన అంటూ వారం గ్యాప్తో అక్టోబర్ 18న సుమన్ రావడం జరిగింది. ఇక కత్తుల కొండయ్యకి 12 రోజుల తర్వాత, గర్జనకి 5 రోజుల తర్వాత చిరంజీవి సినిమా విజేత రావడం జరిగింది. కత్తుల కొండయ్యలో బాలయ్య మాస్ యాక్షన్ సీన్లు ఆకట్టుకున్న కథనం పేలవంగా సాగడంతో ఇది బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. దీనికి డైరెక్టర్ ఎస్బి చక్రవర్తి. ఇక సుమన్ భానుప్రియలో నటించిన గర్జన మొదట్లో కొంత పాజిటివ్ టాక్ అయితే తెచ్చుకున్న తర్వాత క్రమేణా యావరేజ్గా మాత్రమే నిలవాల్సి వచ్చింది. ఇందులో సుమన్ మార్షల్ ఆర్ట్స్ నైపుణ్యం బాగా పనికొచ్చింది. దీనికి డైరెక్టర్ అనిల్ కుమార్. ఇక చివరగా చిరంజీవి మూవీ విజేత అయితే ఈ రెంటిని సైడ్ చేసి బాక్సాఫీస్ వద్ద మంచి హిట్ కొట్టింది. ఇందులో చిరంజీవి తన కుటుంబం కోసం ఎలాంటి త్యాగం చేసి విజేతగా నిలిచారన్నది ఆకట్టుకుంటుంది.
ఈ మూవీకి డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డి. ఇలా ఈసారి చిరు విజేతతో విజేతగా నిలిచారు. ఇక ఐదవసారి ఈ ముగ్గురు స్టార్స్ మధ్య పోటీ 1986లో వచ్చింది. కలియుగ కృష్ణుడు మూవీతో బాలయ్య సెప్టెంబర్ 19న రాగా అదే రోజున సుమన్ సినిమా మారుతి వచ్చింది. ఇక 13 రోజుల గ్యాప్తో వీటికి చిరంజీవి మూవీ రాక్షసుడు వచ్చింది. కలియుగ కృష్ణుడులో తన మేనమామపై హీరో తీర్చుకునే పగ ప్రతీకార సన్నివేశాలు ఉండగా ఇది బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా ఆడింది. ఇక సుమన్ మారుతి మాత్రం చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఆకట్టుకుంటుంది. చనిపోయిన సుమన్ అతని భార్య స్థానంలో మారుతిగా హనుమంతుని కృప వారి బిడ్డపై ఎలా ఉంది అన్నది ఆకట్టుకుంటుంది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. ఇక చిరంజీవి రాక్షసుడు అయితే వీటన్నిటిని మించి భారీ విజయాన్ని చూసింది. పూర్తి mass commercial and family revenge డ్రామాగా వచ్చిన ఈ మూవీలో చిరు అండ్ విలన్ రావు గోపాలరావుల కాంబినేషన్ బాగా వర్కౌట్ అయింది. ఇందులో హీరోయిన్లు సుహాసిని, రాధాలు. ఇక ఆరవసారి పోటీలో చక్రవర్తి సినిమాతో చిరంజీవి 1987 జూన్ 6న వస్తే దానికి వారం గ్యాప్తో ప్రేమ సామ్రాట్గా సుమన్ జూన్ 12న, దానికి వారం గ్యాప్తో మువ్వగోపాలుడుగా బాలయ్య జూన్ 19న రావడం జరిగింది. వాటిలో చిరంజీవి చక్రవర్తి యావరేజ్గా మాత్రమే నిలవగా సుమన్ ప్రేమ సామ్రాట్ అండ్ బాలకృష్ణ మువ్వగోపాలుడు సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఘన విజయాల్ని నమోదు చేశాయి. ప్రేమ సామ్రాట్ సినిమాలో సుమన్ పక్కన భానుప్రియ చక్కటి పేరుగా గుర్తింపు తెచ్చుకోగా ఏ మోహన్ గాంధీ ఈ సినిమాకు డైరెక్టర్. ఇక మువ్వగోపాలుడులో తను ప్రేమించిన అమ్మాయిని కాదని మేనకోడల మెల్లో అమాయకంగా తాళి కట్టే పాత్రలో బాలయ్య చక్కటి నటన కనబర్చారు. విజయశాంతి, శోభన హీరోయిన్లు. ఈ మూవీకి డైరెక్టర్ కోడి రామకృష్ణ గారు. ఇలా ఈ పోటీలో సుమన్, బాలయ్యలు ఇద్దరు విజయాలు అందుకున్నారు. ఇక చివరిగా వీరి మధ్య పోటీని కానీ చూస్తే అది చాలా గ్యాప్ తర్వాత 1999లో వచ్చింది. స్నేహం కోసం మూవీతో చిరంజీవి జనవరి 1న రాగా దానికి 12 రోజుల తర్వాత బాలకృష్ణ సమరసింహారెడ్డిగాను సుమన్ పెద్ద మనుషులతోనూ రావడం జరిగింది జనవరి 13న. స్నేహం కోసం సినిమాలో చిరు డ్యూయల్ రోల్ చేయగా మీనా గ్లామర్ కానీ, చిరు యాక్టింగ్ కానీ, బాబు మోహన్ కామెడీ కానీ, ఇంకా ఎస్ఏ రాజ్ కుమార్ పాటలు కానీ అద్భుతంగా కుదిరాయి. అందుకే సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. ఇక దీనికి రెండింతల విజయాన్ని చూసింది Balayya Samarasimha Reddy. Balayya one man show కానీ, సిమ్రన్ గ్లామర్ కానీ, మణిశర్మ మ్యూజిక్ కానీ, బి గోపాల్ పనితనం కానీ ఇలా అన్నీ కలిపి సినిమాను ఇండస్ట్రీ హిట్గా మలిచాయి. ఇకపోతే సుమన్ పెద్ద మనుషులు మాత్రం పేలవమైన కథనంతో బాక్సాఫీస్ వద్ద తేలిపోయింది, పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. ఇలా తొలిసారి చివరిసారి బాలయ్య అందుకున్న హిట్లు చూస్తే రెండు ఇండస్ట్రీ హిట్లు కావడం విశేషం. మంగమ్మ గారి మనవడు ఈ సమరసింహారెడ్డి. ఇలా మొత్తంగా సుమన్ ప్రేమ సామ్రాట్, దేశంలో దొంగలు పడ్డారు, మారుతి ఇలా 3 సినిమాలతో విజయం అందుకుంటే చిరంజీవి రాక్షసుడు, విజేత, స్నేహం కోసం ఇలా 3 సార్లు, బాలయ్య మంగమ్మ గారి మనవడు, భలే తమ్ముడు, మువ్వగోపాలుడు, సమరసింహారెడ్డి ఇలా 4 విజయాలు అయితే చూశారు.